Win 1, Win 2, Win 3 అని. ఇప్పుడు మనం ఏం చేసామండి? కన్సల్టేషన్ బిజినెస్ ఏరియా ఏం క్రియేషన్ చేసాం? కన్సల్టేషన్ బిజినెస్ ఏరియా ఏమని చేసాం చెప్పాలి. ఏం చేసాం శ్రీకాంత్? So win 4.
4.
Okay, మూడింటికి అసైన్ చేయాలి. Own request, assign business area to consolidation business area, save. Okay, data was saved. Okay, done. So 6 configuration చేసుకున్నాం. సెవెంత్ వన్ చూడండి, define functional area FM underscore function, FM underscore function. అదే ఓల్డ్ టీ కోడ్ అయితే ఓకేబిడి, అదే వర్క్ అవ్వదు. Back, definition, financial accounting, so functional area చూడండి. డైరెక్ట్గా దీని మీద క్లిక్ చేస్తే యాక్సెప్ట్ చేయట్లేదు. కింద ఏమంటుంది? This view is absolute, use transaction FM underscore function. ఇక్కడ ఇచ్చినా కూడా అది యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి టీ కోడ్ యూజ్ చేయమంటుంది, అందుకు యూజ్ చేద్దాం. /n అంటే బ్యాక్ వచ్చేస్తాం, /n అంటే స్టార్టింగ్ వచ్చేస్తాం, SAP స్క్రీన్లోకి వచ్చేసామా, ఈ స్క్రీన్లోకి వస్తాం. /n అంటే బ్యాక్ వచ్చేస్తాం. ఇప్పుడు మనం ఇక్కడ FM underscore function అని ఇవ్వాలి. డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది ఈ విధంగా. ఓకే, ఏమేమి ఉన్నాయి మనకి ఇక్కడ? Manufacturing department, sales and distribution department, production department, administration department, HR department, ఇలా చాలా ఉంటాయండి. సో మనకి ఏదైతే అవసరం ఉంటాయో వాటి క్రియేషన్ చేసుకుంటాం. ఓకే, ఇలా ఉంటుంది. వీటికి వ్యాలిడ్ పీరియడ్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి ఎంతవరకు లిమిట్ అనేసి. ఇక్కడ ఒక పేరు ఇస్తున్నాను నేను. ఫస్ట్ వచ్చేసి సేల్స్ అని ఇస్తున్నాను ఒకటి, సేల్స్ 1 ఇచ్చిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఫంక్షనల్ ఏరియా.
ఓకే, సేల్స్ అనే పేరుతో చాలామంది తీసుకున్నారు. సేల్స్ కాకుండా సేల్ 1 అని, సేల్ కూడా చాలామంది ఉన్నాయి. సేల్ 1 అని ఇస్తా, ఎందుకంటే యూనిక్గా ఉండాలండి, యూనిక్గా ఉంటేనే యాక్సెప్ట్ చేస్తుంది. ఓకే, సేల్ 1 అని ఇచ్చాను కాబట్టి ఎవరు తీసుకోలేదు కాబట్టి నేను తీసుకుంటాను. సేల్స్ ఫంక్షనల్ ఏరియా టెక్స్ట్ వచ్చేసి సేల్స్, వ్యాలిడ్ ఫిర్ ఫైనాన్షియల్ ఇయర్ ఇస్తున్నా. మనం ఓన్గా అయినా టైప్ చేయొచ్చు, ఎందుకంటే నేను చాలా చేసి ఉంటాను కాబట్టి నాకు ఆల్రెడీ కిందనే ఉన్నాయి కాబట్టి వాటిని సెలెక్ట్ చేసిన, లేదంటే మీరు మాన్యువల్గా టైప్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. సేవ్. దీనికి మాత్రం చూడండి, functional area sale 1 has been saved. దీనికి మాత్రం కాన్ఫిగరేషన్ అనేది ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అనేది జనరేట్ కాదు ఫంక్షనల్ ఏరియాకు. ఓకేనా? సో మిగతా వాటికి అవుతుంది. ఓకే, సేల్స్ డిపార్ట్మెంట్ చేసాం. నెక్స్ట్ ఏమున్నా ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్ ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ అని ఇస్తా, ఇక్కడ మ్యాను అని ఇస్తాను, ఫుల్ లేకుండా మ్యాను 1 అని ఇచ్చాను. క్రియేట్, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సేమ్ ఫైనాన్స్ ఇయర్ ఇస్తున్నాను, సేవ్. సో అది కూడా క్రియేట్ అయిపోయింది. నెక్స్ట్ ప్రొడక్షన్ ఇస్తున్నా, ప్రొడ్ 1 అని ఇచ్చాను, ప్రొడక్షన్. మీరు మాన్యువల్గా టైప్ చేయండి, సేవ్. ఇలా మనకి ఎన్ని ఫంక్షనల్ ఏరియాస్ ఉంటే అన్ని చేసుకోవాలండి. ఓకే, చూడండి. నెక్స్ట్ ఏముంది, maintain financial management area OF01 T code, లేదంటే మాన్యువల్ పాత్ ద్వారా వెళ్దాం. స్లాష్ అన్ని ఇస్తున్నాను, బ్యాక్ వచ్చేస్తాం. టోటల్గా వచ్చేసామా. మళ్ళీ SPRO, SAP reference image, enterprise structure, definition, financial accounting, ఇక్కడ మెయింటైన్ ఎఫ్ఎం ఏరియా. ఎఫ్ఎం అంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఏరియా అని అర్థం. New entries. Okay, so ఇక్కడ కూడా 4 డిజిట్స్ లేదా 3-4 డిజిట్స్తో ఒక నెంబర్ చేసుకోండి. దీనికి కూడా నేను విన్ అని ఇస్తున్నాను. ఓకే, విన్ 1 ఇస్తున్నాను. FM area for like Ameerpet ఇస్తున్నాను, లేదంటే మైత్రివనం.
ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఎక్స్పెన్స్ జరుగుతుంది అనేది కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ప్రకారం చూసుకోవాలి. ఇట్లా దీనికి కూడా ఇవ్వచ్చు, ఇట్లాగా విన్ 2 హైదరాబాద్ అనే ఇవ్వచ్చు, అన్నిటికీ కలిసి ఒకటే, లేదంటే ఏరియా వైజ్ అనే ఇచ్చుకోండి. అమీర్పేట్, మిగతా వాటికి కూడా ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సేవ్. దీనికి కూడా own request FM area, save. Data was saved, done. Back వచ్చాము. నెక్స్ట్ ఏముంది? Assign company code to financial management area OF18. PDF చూడండి. ఇప్పుడు అసైన్ చేయాలి. అసైన్ అంటేనే డెఫినేషన్లోకి వచ్చేసి అసైన్మెంట్లో వెళ్ళాలి. Assign company code to financial management area. So assign అంటేనే పొజిషన్లోకి వెళ్ళాలి. దీనికి ఏం పేరు పెట్టాను? కంపెనీ కోడ్ ఏముంది నాది? వింగ్ అని ఉంది. ఎంటర్. సో ఇక్కడ ఇవ్వాలి, నువ్వు ఏం క్రియేట్ చేసావో అది విన్ 1 అని ఇచ్చాను. ఎంటర్. టెక్స్ట్ ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు, అవసరం లేదు. ఎంటర్. ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. Save. Company code to company, save. ఓకేనా? కంప్లీటెడ్. బ్యాక్. నెక్స్ట్ ఏముంది?
Define credit control area OB45. T code ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే navigation path. Definition, define credit control area. So మీకులాగా చాలామంది చేసుకుంటారు, కావాలంటే ఒకటి ఓపెన్ చేసి చూడొచ్చు. లిమిట్ ఎంతవరకు కస్టమర్కి లిమిట్ ఇవ్వాలి అనేసి క్రియేషన్ చేద్దాం. New entries. Okay, credit control area నీకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి విన్ అని ఇస్తున్నాను, విన్ 1 అని ఇచ్చాను. కరెన్సీ INR, limit 9 nines ఇస్తున్నాను, 9 nines. Save. Own request. Define credit control area. Data was saved. Next, assign company code to credit control area OB38. ఇప్పుడు ఆ క్రెడిట్ కంట్రోల్ ఏరియా అనేది లిమిట్, ఒక కస్టమర్కి ఎంత లిమిట్ ఇవ్వాలి అనే దానికి క్రియేషన్ చేసుకున్నాం. ఇప్పుడు అది కంపెనీ కోడ్కు అసైన్ చేయాలి. అసైన్ అంటే డెఫినేషన్ నుంచి బ్యాక్ వచ్చేసి మనము టోటల్గా చూద్దాం. ఇప్పుడు అసైన్ చేయాలి. Back, definition, assignment, assign company code to credit control area. Position, company code ఏమి ఇచ్చావు, వింగ్ కదా, వింగ్ ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇవ్వాలి క్రెడిట్ కంట్రోల్ ఏరియా. ఏమని ఇచ్చాం, విన్ 1 అని ఇచ్చా, అదే ఇవ్వాలి. ఇక్కడ డ్రాప్ డౌన్ చేసినా వస్తుంది, లేదంటే డైరెక్ట్ టైప్ చేసినా ఓకే. ఫైన్ లేకి వెళ్ళండి, విన్ 1, లేదంటే సెర్చ్ చేసుకోవాలి. కొన్నిసార్లు రాదు, సెర్చ్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకోసమే డైరెక్ట్గా టైప్ చేసేదే సరిపోతుంది. Save. Assign company code to credit control area.
Save. Okay, ఇలా గైస్ ఈ విధంగా మనము కాన్ఫిగరేషన్స్ అనేటివి చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, సో వీడియోని ఒకటికి రెండు సార్లు చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు వీడియో చూస్తూ నెమ్మదిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవే టీ కోడ్స్ ఉపయోగించి డైరెక్ట్గా స్క్రీన్లోకి వెళ్దాం చూడండి. ఓకే, చూడండి, ఫస్ట్ OX15 కదా, చూడండి అది యూజ్ చేస్తాను. కమాండ్ ఫీల్డ్లో /n అంటే బ్యాక్ వచ్చేస్తాం. SAP easy access కదా, ఇక్కడ నుంచి డైరెక్ట్గా టీ కోడ్స్ యూజ్ చేస్తాం చూడండి. ఫస్ట్ వన్ ఏముంది, OX15, OX15 enter. చూసారా, డైరెక్ట్గా కంపెనీ క్రియేషన్ స్క్రీన్లోకి వచ్చేసింది. న్యూ ఎంట్రీస్ వచ్చేసామా చూడండి. అలాగా ఇప్పుడు ఇదే స్క్రీన్ నుంచి సెకండ్ స్క్రీన్లోకి వెళ్ళాలి. అప్పుడు క్రియేషన్ ఆఫ్ కంపెనీ కూడా కదా OX02. అప్పుడు ఏం చేయాలంటే /n OX02 ఇవ్వాలి. అంటే ప్రజెంట్ ఏ స్క్రీన్లో అయితే ఉన్నావో ఆ స్క్రీన్ నుంచి కంపెనీ కోడ్ స్క్రీన్లోకి వెళ్ళాలి అంటే /n అనేది మ్యాండేటరీ. /n ఇచ్చిన తర్వాత ఆ టీ కోడ్ ఇవ్వాలి. ఇస్తే అప్పుడు ఆ స్క్రీన్లోకి వెళ్తాం. ఎంటర్. చూసారా, డైరెక్ట్గా కంపెనీ కోడ్ స్క్రీన్లోకి వచ్చేసాం. న్యూ ఎంట్రీస్ వచ్చేసాం చూడండి. ఇప్పుడు ఇదే స్క్రీన్ నుంచి నెక్స్ట్ ఎక్కడ వెళ్ళాలి, assign company code to company OX16. ఏం చేయాలి, /n OX16 enter. చూసారా, డైరెక్ట్గా అసైన్ కంపెనీ కోడ్ టు కంపెనీలోకి వచ్చేసాం. Okay, next business areas OX03 /n OX03 enter. చూసారా, బిజినెస్ ఏరియాస్ డైరెక్ట్గా వచ్చేసాం స్క్రీన్లోకి. తర్వాత consolidation business area OCC1 /n OCC1 వచ్చేసామా consolidation business ఏరియాలోకి. Done. Next assign business area to consolidation business area OBB6 /n OBB6 డైరెక్ట్గా వచ్చేసాం చూడండి. Assign business area to consolidation business area. తర్వాత functional area FM underscore function /n FM underscore function.
వచ్చేసామా డైరెక్ట్గా చూడండి. తర్వాత next maintain financial management area OF01 /n OF01 వచ్చేసామా డైరెక్ట్గా financial management area. Next OF18 /n OF18 వచ్చేసామా assigning company codes to FM areas. Next OB45 credit control area వచ్చేసామా credit control areas. Next /n OB38 assign company code to credit control area. ఇలా అండి. ఇలా కూడా మనం డైరెక్ట్గా టీ కోడ్స్ యూజ్ చేసే ద్వారా అయినా కూడా మనం వెళ్ళి కాన్ఫిగరేషన్స్ అనేది చేయొచ్చు. ఓకే, క్లియర్, అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
No sir, no.
Clear కదా?
Yeah, yes.
Yeah, Srikanth and Sabreesh, Ramanjaneyulu clear కదండి?
Yeah, clear sir, clear.
Clear sir, clear, clear.
Yeah, done. So అది పీడిఎఫ్ నేను గ్రూప్లో వేశాను, దాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేయండి.
But
ఓకేనా?
okay sir, okay.
Yeah, tomorrow global settings discuss చేస్తాం. Okay,
Okay sir, okay.
yeah, done. Video record అయ్యి.